Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ప్రతి బుధవారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ ఆవుల మార్కెట్. ఈ వారం ఆవుల ధరలు ఎట్లనో చూద్దాం మార్కెట్లో అయితే.
సీనప్ప ఎంత?
చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ సేద్యం పోయి ఆవులు లాక్కున్నాయి. గడాలు పోయినట్లున్నాయి ఆవులు. ఏ ఊరు మనది? కిల్లా గణపూర్ మండలం. ఊరేది? షాపూర్ తాండానా? షాపూర్ తాండా, కిల్లా గణపూర్ మండల్, వనపర్తి జిల్లా. రైతు వచ్చిండు. మరి రెండు సేద్యాలు పోయిన ఆవులాట కట్టినాయి ఇవి. మరి ఏ ఇదే ఎన్ని నెలల సుడి ఉంటుంది, అదే ఎన్ని నెలలు ఉంటుంది ఉంటే? అవతలది రెండు నెలల సుడి అంటే ఇవతలది మూడు నెలల సుడితో ఉన్నాయట. ఎన్ని తల ఆవులు అంటున్నావు? ఈ రెండు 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 ఈతలేనా? ఇస్తా పాలు గిట్ల ఇన్నప్పుడు అన్నదంతా ఏమన్నట చేయి పెడితే గిట్లా పొదుగు దగ్గర చేయి పెట్టిన ఏమంటలేవు. మంచి సాధు ఆవులు ఫ్రెండ్స్. మరి రైతు పేరు ఏం పేరు? శంకర్ అంటారు రైతు పేరు అయితే. ఎవరికన్నా అడిగిరు ఎవరన్నా మరి రేటు ఎంత అడుగుతుండ్రు? డెబ్బై ఐదు వేలు అడిగిపోయినరు. మీరు మీరే ఆడుకున్నారు. ఎనభై ఐదు వేలు అయితే ఇస్తారు ఫైనల్గా. హైట్ అయితే మంచి హైట్ ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అవతలది ఏమన్నా అంటారా? పొదుగు దగ్గర పెడితే పెడదురా మళ్ళీ ఇట్లా మలుపు, అట్లే తిరుగు, అట్లా తిరుగు, గట్లే మలుపు, అట్లే మలుపు, పో ముందలుకో ఇంకా మలుపు, అక్కడనే మలుపు, మళ్ళీ అట్లా మళ్ళు. ఏం కాదు, నువ్వైతే మళ్ళీ రాదు. దీనికి పెట్టు చేయి. దొల్లు ఉన్నట్లున్నాయి ఏమన్నా అంటారా? దొల్లు ఉన్నాయి దీనిలోకి. ఇంటికాడ ఉన్నావు, వీటికాడికి అమ్ముతున్నారు. ఏం పేరు నీ పేరు? నెంబర్ చెప్పు సార్ నీది. Nine double five zero double eight three five three nine. Funds ఎవరికైనా సేద్యం చేసే సూడి ఆవులు కావాలనుకుంటే నచ్చితే ఈ శంకర్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఖిల్లా గణపూర్ మండల్, షాపూర్ తాండాకు చెందిన శంకర్. ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోండి మరి సేల్ కాకుంటే.